కర్నూలు జిల్లా మంత్రాలయం మండల కేంద్రం రామచంద్రనగర్లోని ఎంపీపీ స్కూల్ దగ్గర తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. మా పిల్లలకు స్కూల్స్ ఓల్డ్ టౌన్ సంత మార్కెట్ స్కూల్ దగ్గరికి మేము పంపించము అంటున్న తల్లిదండ్రులు, దూరంగా ఉందని అక్కడికి పంపించమని, మాకు ఎక్కడ ఉన్నా స్కూలే అక్కడ ఉంచాలి. మా పిల్లలకు రామచంద్రనగర్లోని ఎంపీపీఎస్ స్కూల్ 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ఉంది. తల్లిదండ్రుల ఆవేదన. అలాగే ఈ స్కూల్ మారడం చాలా బాధాకరమని, గత 25 సంవత్సరాల నుంచి స్కూల్ ఇక్కడే ఉండేదని, ఇప్పుడు ఎందుకు మార్చారో అర్థం కావటం లేదని, తల్లిదండ్రులు అక్కడికి పంపించాలంటే దూరంగా ఉందని, అలాగే ట్రాఫిక్ ఇబ్బందిగా ఉంటుందని, ట్రాఫిక్లో మా పిల్లలకి ఏమైనా జరిగితే ఎవరు బాధ్యులు అని అడిగారు. అక్కడ చెప్పే అధికారులకు కూడా అక్కడ చెప్పే అధికారులు కూడా లేరు. మాకెవరైనా హామీ ఇవ్వగలరా? ప్రమాదం జరగదని అధికారులు గ్యారంటీ ఇవ్వగలరా? మాకివ్వగలరా అని చెప్పడం జరిగింది. సిపిఎం నాయకులు బి అనిల్ పాల్గొన్నారు. తల్లిదండ్రులు శాంతి, శకుంతలమ్మ, సునీల్ కుమారు, ఎంఎం వీరన్న తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థులకి వేరే స్కూల్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆ తల్లిదండ్రులంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మంత్రాలయంలోన ఎంపీపీ స్కూలు ఈ రామచంద్ర నగర్లోన మాకు దగ్గరగా ఉంది, మాకు ఇక్కడే కావాలంటున్న తల్లిదండ్రులు, పేరెంట్స్ అంతా వచ్చి ఉన్నారు. ఇక్కడ చాలా ఇబ్బందికరంగా మారడం చాలా బాధాకరమని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్కూలు 25 సంవత్సరాల నుంచి ఇక్కడ ఎంపీపీ స్కూల్లో పనిచేస్తూ విద్యార్థులంతా చదివే వాళ్ళు ఇక్కడ ఎంపీపీ స్కూల్ నుంచి మాకు ఇక్కడే బాగుంది, మా పిల్లలందరూ ఇక్కడే చదివితే బాగా చదువుతారు, ఇక్కడైతే మాకు ఇంట్లోకి హౌస్కి దగ్గర అవుతుంది, మేము పొలాలకు వెళ్తాము, మేము కూలికి వెళ్తాము, మా పిల్లలకి దగ్గర అవుతుంది, స్కూల్లో వదిలాము. 25 ఏళ్ళ నుంచి మా పిల్లలంతా ఇక్కడే చదువుతారు. ఇప్పుడు మేము కూడా ఒకప్పుడు ఇక్కడ చదివే వాళ్ళమే, మాకు ఇదే స్కూల్ బాగుందని ఆ తల్లిదండ్రులందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ 25 ఏళ్ళ నుంచి మా పిల్లలు ఇక్కడ ఉండేదేమి, ఇప్పుడు వేరే దగ్గర మారడం మాకు చాలా బాధాకరము. మాకు ఇదే స్కూల్ కావాలని తల్లిదండ్రులు, విద్యార్థులు అందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ అధికారులు దీనిపైన చొరవ తీసుకోవాలని కోరుచున్నారు.
లేదు, బ్యాగులు లేదు, హాజరు లేదు, ఏమేం లేదు.
3, 4, 5, 5వ క్లాస్ వరకు ఇదే ఉంది.
మా పిల్లలంటే అంత దూరం పోలేరు.
అంటే 1 నుంచి 5 వరకు ఉందా ఇక్కడ?
1 నుంచి 2 వరకే ఉండదు అంటున్నారు. ఇప్పుడు 25 ఏళ్ళ నుంచి 5 వరకు 6 వరకు ఈడే ఉండేది.
కాదు, ఒకరే మాట్లాడండి అక్క, ఏమనేది సమస్య ఒకరే మాట్లాడండి.
ఒక్కరే మాట్లాడాలి.
ఇది ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు బాగుందా లేదా, ఎన్ని సమస్యల నుంచి ఉండదు అనేది పిల్లలకి.
మీకు ఈ బడి బాగుండదా లేదా ఫస్ట్? ఇప్పుడు బాగుంది. 25 ఏళ్ళ నుంచి ఈ బడి ఇక్కడే ఉంది.
కాదు, ఒకరే మాట్లాడండి అక్క, ఏమనేది సమస్య ఒకరే మాట్లాడండి.
ఒక్కరే మాట్లాడాలి.
ఇది ఇప్పుడు ఎన్ని సంవత్సరాల బాగుందా లేదా, ఎన్ని సమస్యల నుంచి ఉండదు అనేది పిల్లలకి.
మీకు ఈ బడి బాగుండదా లేదా ఫస్ట్? ఇప్పుడు బాగుంది. 25 ఏళ్ళ నుంచి ఈ బడి ఇక్కడే ఉంది.
ఈ బడి తప్పనిస్తే మేము వేరే బడి పంపించము. మా పిల్లలు ఈడే, మాకు అమ్మ ఒడి లేకున్నా చింతలేదు, మా పిల్లలు ఈడే చదవాల, మాకేం లేకున్నా.
లేదు. ఇంతవరకు అయితే బుక్కులు ఇచ్చలేరు, బ్యాగులు ఇచ్చలేరు, బట్టలు ఇచ్చలేరు, ఏమి ఇచ్చలేరు.
ఉండు, ఫస్ట్ నేను తీసుకుంటాం, ఉండు.
మా పిల్లలకి హాజరులు కూడా చేసలేరు.
ఫస్ట్ నేను తీసుకుంటాం, అట్లా కాదు.
మరి మేము ఎక్కడ ఇడుచుకోవాలన్నా? మేము అందరూ డబ్బు ఉన్న వాళ్ళే ఉంటారా? ప్రైవేట్ స్కూళ్ళకి ఇడుచుకున్నాకే మేము చేసుకొని తినే వాళ్ళు ఎన్నిసార్లు మీటింగ్ రావాలి? ఇప్పుడు 10 మాటలు అయింది, అయినా ఒకరు కూడా వచ్చి మమ్మల్ని ఏం అడగలేరు. మరి మాకు ఈ ఏరియాకి రామచంద్ర నగర్కి ఈ స్కూలే వద్దా? మా పిల్లలు ఎక్కడ చదవాలో మరి?
Elementary school.
ఎవరు పట్టించుకోవడం లేదు మమ్మల్ని. దయచేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామన్నా.
కాదాక, ఇప్పుడు మీ పిల్లలు ఎన్ని రోజులు ఇక్కడ వదిలిపెట్టి? ఎన్ని సంవత్సరాలు?
ఆ?
ఎన్ని ఇది కాదు, పిల్లలు రా అర్జున్.